నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని నా సొంత విషయాలు చెప్పుకుంటానండి. ఎవరైనా మీరు పూర్తిగా ఈ వీడియో అంతా చూడండి, ఇది న్యాయమా లేదా అనే మాట ఒకటి నాకు ఒక కామెంట్ చేసి చెప్పండి చాలా, అంతకన్నా ఇంకేం వద్దండి. ఎందుకంటే మేము మా పిల్లల కోసం, నేను నా భర్త పిల్లలు పై చదువుల కోసంగా, అంటే ఇంటర్ అయిపోయిన తర్వాత బీటెక్కి బీకామ్కి మా అబ్బాయిని అమ్మాయిని తిరుపతిలో చేర్చామండి. చేర్చినప్పుడు మేము అక్కడే ఇల్లు రెంట్కి తీసుకొని అక్కడున్నాం. ఇక మా ఇల్లు రెంట్లకు ఇచ్చేస్తున్నాం. ఎవరు లేరండి పెద్దోళ్ళు, మా అత్త మామ ఎవ్వరు లేరు. ఇక మా ఇల్లుని మేము రెంట్కి ఇచ్చేసాం. పక్కనే మా ఆడబిడ్డ కూడా వాళ్ళ ఇల్లు, అంటే మా స్థలాన్నే వాళ్ళ పెద్దోళ్ళు ఉన్నప్పుడే వాళ్ళు కొనుక్కొని ఆ ఇల్లు కట్టుకొని ఉన్నారు. ఒక ఇంట్లో వాళ్ళు ఉండి వెనక పక్క రెంట్కి ఇచ్చుకున్నారు. మా ఇల్లు ఉంది కదా, అది పెద్ద ఇల్లు అండి. అది ఒక ఐదారు పోర్షన్లు చేసేసి రెంట్లకి ఇచ్చేసారు. ఆ రెంట్లు మా వారు నెల నెల పోయి తెచ్చుకునే వాళ్ళు, లేకపోతే అక్కల చెల్లెళ్ళు కదా, నలుగురు అక్కల చెల్లెళ్ళు అండి, నాకు ఆడబిడ్డలు నలుగురు, వాళ్ళకి ఏదన్నా ఇచ్చేవారో ఇవ్వలేదో అవన్నీ నాకు తెలవదండి. ఇక మా వారే ఖర్చు పెట్టుకునేవాళ్ళు ఏమో, నాకైతే ఆ విషయాలైతే తెలవదు. తర్వాత ఇక కాలక్రమంలో మా వారు మా పిల్లలకి చదువులు అయిపోయాయి, జాబ్ వచ్చింది. అట్లట్లా ఒక పది పదిహేను ఏళ్ళు జరిగిపోయిందండి. అట్లాగేను ఈ పదిహేను ఏళ్ళలో ఈ ఈయన పోయి ఇల్లు చూసుకోవడం, రెంట్ తెచ్చుకోవడం, నాకైతే పిల్లలతోనే ఉండాల్సి వచ్చింది కదా, అందుకని పిల్లలతోనే ఉండిపోయాను. ఆయన పోతూ పోతూ నెల నెల రెంట్ తెచ్చుకుంటున్నాను అని చెప్పేవాళ్ళు. సరే అయిపోయింది. ఇక మా వారు మా మా అమ్మాయికి పెళ్ళయింది రెండు వేల పదకొండులో, పద్నాలుగులో మా అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. అంటే పదమూడులో అయింది ప్రెగ్నెంట్. మా వారికి బాగాలేకుండా వచ్చింది. బాగలేకుండా వచ్చి ఆయన ఒక నాలుగు నెలలు బాగాలేకుండా వచ్చి హార్ట్ అటాక్ వచ్చి దాంట్లో పెరాలసిస్ వచ్చి ఆయన మంచాన పడిపోయి ఒక నాలుగు నెలల తర్వాత చనిపోయాడు. మా అమ్మాయి అప్పుడే ఐదు నెలలు పూర్తయి ఆరో నెల ప్రెగ్నెంట్. ఆరో నెలల ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా వారు చనిపోయాడు. కానీ నేను నా ఇంటి విషయాలు అవన్నీ పట్టించుకోలేదండి, మా వారు చూసుకుంటున్నారు కదా అని. కానీ ఎవరైనా కూడా మీరు అన్ తెలివిగా ముందు జాగ్రత్తగా మీరు అన్ని విషయాలు కూడా తెలుసుకొని ఉండాలి. దానికి పేపర్స్ ఉన్నాయా, మన ఆస్తి మనకు ఉందా లేదా, ఎవరి పేరుతో ఉంది ఏంటి అనే విషయాలన్నీ మీరు తెలుసుకుంటారని నా విషయం చెప్తున్నానండి నిజంగాను. కానీ ఆ భగవంతుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి నేను బ్రతికి ఉన్నాను, మీకు ఇలాంటి విషయాలు చెప్పగలుగుతున్నాను.
ఇక మా పిల్లలు, మా అమ్మాయికి పెళ్ళయింది. మా అమ్మాయికి పెళ్ళైన ఒక మూడు నెలలకు మా అమ్మ చనిపోయిందండి. మా అమ్మ చనిపోయాక ఆ మనసు కష్టంతో నేను బాధతో ఉండి ఇంక నేను ఏమి పట్టించుకోలేదు, ఏ విషయాల్లోకి నేను తలపెట్టలేదు. మా అమ్మాయికి పెళ్ళి అయిపోయింది కదా, ఇంక ఉండేది మా పిల్లాడు కదా, జాబ్ చేసుకుంటున్నాడు అని ఏదో వండడం పెట్టడం, వాళ్ళకి మంచి చెడులు చూసుకోవడం అట్లా ఉండింది నా పరిస్థితి. అలా ఉన్నప్పుడు మా అమ్మాయికి అది ఐదో నెల అంటే రెండో నెల పెట్టినప్పుడు ఆయనకి బాగాలేకుండా వచ్చింది. నాలుగు నెలలకి ఆయన చనిపోయారు. అప్పుడే ఆరో ఆరు ఆ రోజే ఆరో నెల వచ్చింది మా అమ్మాయికి. ఇక మా ఆయన చనిపోయారు కదా, ఈ లోపల నేను ఏ విషయాలు కనుక్కోలేదండి. కనుక్కోకుండా ఆ ఇంటి బాడుగులు కానీ ఆ రెంట్లు కానీ ఏది కూడాను నేను పట్టించుకోలేదు. ఆ తర్వాత మా మా అబ్బాయికి పెళ్లి కాలేదు కదండి, కానీ వయసు కూడా చిన్నదే కదండి, ఇవన్నీ వాళ్ళకి తెలియదు కదా. చదువుకునే పిల్లకాయలకి ఆస్తులు మనకి ఏమేమి ఉన్నాయి ఏంటి అవన్నీ తెలపకుండానే బ్రతికేసాం. కానీ ఇప్పుడు మీకు చెప్పే విషయం ఏంటంటే మీ పిల్లలకి మీరు ఇవన్నీ కూడా తెలియజేయండి. మీకేం ఆస్తుంది, ఏముంది, మీకేమన్నా అత్తగారు ఇచ్చిన ఆస్తులు ఉన్నాయా లేదా అవి కూడాను మీరు తెలియజేయండి. ఎందుకంటే నా స్వానుభవంతో చెప్తున్నాను నేను. నాకు నలుగురు ఆడబిడ్డలు అని చెప్పాను కదా, ఒక ఆడబిడ్డ నా మా ఇంటి పక్కనే ఉంది. మా పక్కనే ఉండి మా స్థలమే కొనుక్కొని మా స్థలంలోనే ఇల్లు కట్టుకుంది, బాగుంది అంతవరకు. కానీ పెద్దవాళ్ళు ఎవరు లేరు. ఆమె సంరక్షణలో ఉండి ఆ రెంట్లు తీసి వాళ్ళ అన్నకి ఇస్తుందో లేకపోతే ఆమె తీసుకుంటుందో, అన్న చెల్లెళ్ళు కదండి, ఒకరికొకరు మాట్లాడుకొని తీసుకుంటుందో అదంతా నేను పట్టించుకోలేదు. ఇక ఈ లోపల మా అమ్మ చనిపోయింది, ఆ బాధలో నేనున్నాను. ఆమె చనిపోయిన ఒక రెండో సంవత్సరం, ఒక్క సంవత్సరం పూర్తి అవ్వంగానే మా వారికి బాగాలేకుండా వచ్చింది. ఆ తర్వాత హాస్పిటల్ అని అదని ఇదని అట్లా తిరగడంలోనే నాకు అయిపోయింది. ఇంకా నా మా వారు చనిపోయాక మళ్ళీ మా అమ్మాయికి ప్రెగ్నెంట్ డెలివరీ అయింది. ఆ బిడ్డతోటే నేను చాలా వరకు అండి మా అమ్మాయికి కూడా ఏం చేయలేదండి, శ్రీమంతం చేయలేదు, ఏం లేదు. నేను ఈ విధంగా స్ట్రెస్లో పడిపోయి బాధతో నేను ఉంటే మా వారు చనిపోయిన ఒక మూడు నెలల తర్వాత నేను మా ఆడబిడ్డకు ఫోన్ చేసి అడిగాను, అమ్మ రెంట్లు పంపించట్లేదు ఏమి అని అడిగితే, ఇదిగో పంపిస్తా అదిగో పంపిస్తా అని చెప్పని వాయిదా వేసేసారు. అట్లా అట్లా మా అమ్మాయి కన్నేసింది. మా అబ్బాయి మా అమ్మాయి కన్న తర్వాత సంవత్సరానికి సంవత్సరీకం చేయాలి కదండి, వాళ్ళ ఊర్లో అక్కడే మన ఇంట్లో సొంత ఇంట్లోనే చేసుకోవాలి కదా. మా సొంత ఇంట్లో చేసుకోవాలనుకుంటే మా ఆడబిడ్డ ఒప్పుకోలేదండి. ఆ ఇంట్లో మా పక్కనే ఉన్న ఆడబిడ్డ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే అసలు ముందు కూడాను ఆ బాడీని తీసుకుపోవడానికి అక్కడ పడుకోబెట్టడానికి ఖాళీ లేదు ఇల్లు అని చెప్పింది. ఇల్లు ఖాళీ లేదు అనగానే నేను ఇంకొక ఆడబిడ్డకు ఫోన్ చేసి చెప్పాను, అమ్మ ఎక్కడ పండేయాలి, ఇంకా మీ అన్నని చనిపోయాడు కదా ఇల్లు లేదంటున్నారు, ఇక్కడ మన ఊర్లో ఊరు కాని ఊర్లో ఉన్నాం కదండి, మన సొంత ఊర్లో ఉండాలా అనుకున్నప్పుడు మనం ఎక్కడ బాడీ పెట్టాలి అనుకున్నప్పుడు ఆయన ఇంట్లోనే కదా పెట్టాలి. అప్పుడు మా ఆడబిడ్డకు ఫోన్ చేస్తే మా ఆడబిడ్డ ఆమెని ఫోన్ చేసి తిట్టి, వాళ్ళ ఇంట్లో ఆయన్ని బండేయకుండా నువ్వు ఎట్లా ఒప్పుకోలేదు అని తిట్టి, ఆ ఒక చిన్న రూమ్ అండి, ఒక ఆ బా బాక్స్ బట్టే అంత రూమే మాకు ఇచ్చారు అంతే. మేము కూడాను కూర్చొని ఉండాల్సిందే. అలాంటి పరిస్థితుల్లో మేము ఆ బాడీని అక్కడ పెట్టుకొని ఉన్నాము. ఉండి కార్యక్రమాలన్నీ చేసేసుకున్న తర్వాత ఆ చిన్న రూమ్లోనే అన్ని కార్యక్రమాలు చేసుకొని వచ్చేసాక ఇక మా అమ్మాయి కన్నది. ఆ తర్వాత బిడ్డ పుట్టాడు. బిడ్డ నెలల బిడ్డగా ఉన్నప్పుడు సంవత్సరీకం వచ్చింది. అంటే మళ్ళా మా వారు చని చనిపోయాక సంవత్సరీకం వచ్చింది. సంవత్సరీకానికి అక్కడ చేసుకోవాలి కదండి. ఇంకా చేసుకోవాలనుకున్నప్పుడు అందరినీ మన చుట్టాలని పక్కాలని అందరినీ పిలుచుకోవాలి కదా. కానీ మా అత్తగారి తరపున చాలామంది ఉన్నారండి బంధువర్గం. మీరు ఎక్కడన్నా ఎవరైనా ఉన్నారేమో, ఆవుల మా ఇంటి పేరు, ఆవుల అని మా ఇంటి పేరండి. అందుకని ఆవులోళ్ళు అంటే చాలామంది ఉంటారు బంధువులు. మీరు ఎంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే సత్యాలు కాబట్టి వివరంగా చెప్తున్నాను. ఎందుకంటే నాకేం భయం లేదండి ఉన్నమాట చెప్పడానికి. ఇక వాళ్ళు ఏం చేశారు, ఇక్కడ ఖాళీ స్థలం లేదు అని చెప్పారు. ఖాళీగా లేదు మీరు సంవత్సరీకం చేసుకోవడానికి అని చెప్పారు. అప్పుడు మా వారి ఫ్రెండ్ ఉన్నారు, ఆయన వాళ్ళని కాళ్ళ వేళ పడి మా కాస్తమ్మా ఆ పూజారి కూర్చొని అవన్నీ చేసేదానికన్నాను రోడ్లో కావాలంటే భోజనాలు పెట్టుకుంటాము అని బ్రతిమలాడి ఆయన ఆ తర్వాత ఏదో ఒక రకంగా మేము సంవత్సరీకం అయితే చేసేసుకున్నాం. చేసుకున్న తర్వాత అప్పుడు దాకా కూడా రెంట్లు ఇవ్వలేదు. అప్పుడు అడిగితే వాళ్ళు, ఇది మా ఇల్లేను, మేమే ఇప్పుడు దాకా అన్నీ చూసుకున్నాం కదా మంచి చెడులన్నీ, మా అన్న మాకు ఇచ్చేశాడు అని చెప్పారు. ఆ అమ్మాయి ఆమె అంటే ఆ సంవత్సరీకం రోజు వాళ్ళు లేరు ఊర్లో, వాళ్ళ అత్తగారు ఊరికి వెళ్ళిపోయారు, ఇంటికి తాళం పెట్టేసుకొని ఇంటికి వెళ్ళిపోయారు. ఇక మిగతా ముగ్గురు ఆడబిడ్డలు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడాను కాస్త బాధపడ్డారు, ఇట్లా చేసిందని తిట్టారామని అన్నీ చేశారు. సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము ఆ ఇల్లు కావాలని అడిగితే మా వాళ్ళ అక్కళ్ళకే వాళ్ళు చెప్పారంట, ఆ ఇల్లు మా అన్న బతుకున్నప్పుడే మాకు రాసిచ్చేశాడు, మీరుండండి ఆ ఇంట్లో, మాకు పడలేదు ఇల్లు అని చెప్పాడు అని ఈరోజు వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఈ ఇదంతా నేను ఎందుకంటే మా ఆడబిడ్డలు అందరూ ఉన్నారండి, బతికే ఉన్నారు ఉన్నారు కాబట్టి వాళ్ళందరి దాకా పోయినా కూడా నాకు హ్యాపీయే. ఇది న్యాయమా అన్యాయమా? ఒకవేళ న్యాయమైనా అన్యాయమైనా ఏదైనా మీరు ఆలోచించుకోండి. కానీ ఇలాంటి దుర్ఘటన మీ జీవితాల్లో జరగకుండా మీరు ఆలోచించుకోండి. అప్పుడు మాకు పెద్దవాళ్ళు ఇచ్చిన ఆస్తి లేదు, ఇల్లు లేదు, మేమంత స్థితిపరులం కాదు, ఓన్లీ పిల్లలు చదువుకున్నారు, జాబ్స్ ఉన్నాయి అంతే.
ఉద్యోగాల మీదే బ్రతుకుతున్నాం అంతే, స్థిరాస్తుల మీద ఏమి లేవు. అలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని ఆ విధంగా చేసేసింది మా ఆడబిడ్డ. ఇంకా ఆడబిడ్డలు అంటే అందరు ఆడబిడ్డలు అటు ఉండరండి. నేను కూడా ఆడబిడ్డనే నా తమ్ముడికి. ఎందుకంటే మా అమ్మగారి ఆస్తిలో నేను ఏం తీసుకోలేదండి. ఆఖరికి ఆడపిల్లకి ఆశ ఉంటుంది కదండి, అమ్మ ఆస్తి మీద, అమ్మ నగల మీదైనా కనీసం చెవిలో కమ్మలైనా కావాలని ఆశ ఉంటుంది కదండి. ఆ ఆశ కూడా నేను పెట్టుకోలేదండి. ఎందుకంటే నాకు నా కూతురికి పెళ్ళైపోయింది, నా కొడుకు ఉండేది, ఇంకా మా తమ్ముడికి ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి వద్దు అనుకున్నాను. మనం న్యాయంగా వద్దు అనుకుంటే అది తప్పులేదండి. కానీ మన ఆస్తిని వేరే వాళ్ళు దోచుకున్నారు అన్న కడుపులో బాధ ఉంటుంది, అది కలకాలం వాళ్ళకి తగలద్ది, నా శాపం వాళ్ళకి తగలద్ది అని నేను మనసులో అయితే నేను బాధపడ్డాను. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్నారు. ఆ ఇల్లుని కాస్త బాగా అంతా చేసేసుకొని ఆ ఇంట్లోనే ఉన్నారు. ఇది ఏ రకంగా అయినా మీ దాకా చేర్చాలని ఈ పదేళ్లుగా నేను కడుపులోనే పెట్టుకొని ఉన్నాను. మా పిల్లలు కూడాను దాని గురించి ఎత్తరు ఆ విషయము. ఎందుకంటే నేను బెంగళూరులో ఉన్నాను, ఉండేది ఇల్లు నెల్లూరులో. లాయర్ని అడిగితే లాయర్ ఏమన్నారు, అమ్మ ఈ రోజైనా మీరు వచ్చి ఆ ఇంట్లో కనుక ఉంటే అది మీ ఇల్లేను అని అన్నారు. ఎందుకంటే పేపర్స్ లేవు మా దగ్గర, వాళ్ళు తీసేసుకున్నారు పేపర్స్. నేను కోర్టుకు పోవాలన్నా కూడా నేను తిరగలేను. మా అబ్బాయికి జాబు ఖాళీ లేదు. ఇంకా కోర్టుకు తిరిగి లాయర్లకు పెట్టి ఇవన్నీ చేసేదానికన్నా నా వయసు అయిపోద్ది. ఆ తర్వాత ఏం సుఖం అండి, ఇంకా ఏ ఆస్తి వచ్చినా కూడా ఏం సుఖం, పిల్లలకి ఏం సుఖం, ఏముంది? ఇవన్నీ ఆలోచనలు పెట్టుకుని లాయర్ ఏమని చెప్పారంటే, మీరు వచ్చి ఆ ఇంట్లో ఉంటే మీదే ఆ ఇల్లు అని అన్నారు. కానీ నేను ఒక్కదాన్నే పోయి మా పిల్లలు జాబులు చేసుకుంటా బెంగళూరులో ఉంటే భర్త లేకుండా ఒక్కదాన్నే పోయి ఆ ఇంట్లో కూర్చుని నేను ఉండగలనా? నా బిడ్డలను వదులుకొని ఉండగలనా? అయినా నాకు ఏమన్నా సంరక్షణ ఉందా అక్కడ? ఏ సెక్యూరిటీ ఉంటుందా? ఇవన్నీ ఆలోచించుకొని వదిలేశాను నేను ఇల్లు. ఇలాంటి పరిస్థితి ఎవరికైనా ఎదురుపడద్దేమో. మీరు ముందుగానే ఆడబిడ్డలు అనే వాళ్ళని మీరు ఇట్లా ఇంటి పక్క నుండి ఇల్లు వాళ్ళకి అప్ప అప్పగించి మీరు మాత్రం వాళ్ళని నమ్మొద్దు అన్న విషయం మీద ఈ వీడియో చేస్తున్నాను. తప్పక దీన్ని ఆలోచించుకొని మీరు ఎవరైనా కూడాను, ఇప్పుడు మా మేము ఆవుల వాళ్ళము అంటే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది, నైన్ సెవెన్ ఫిఫ్టీ పర్సెంట్ తెలిసి ఉంటుందండి. మా చుట్టాలు ఉన్నారు కదా, ఇప్పుడు మా మా వారికి ఐదుగురు, నలుగురు చెల్లెళ్ళు, అంటే అక్క చెల్లెళ్ళు, మా వారు ఐదుగురు. ఇక వాళ్ళ చిన్నాన్న, పెదనాన్న, వాళ్ళ పెద్దమ్మ, పెదనా, చిన్న పిన్నమ్మలు వీళ్ళందరూ ఉన్నారు కదండి. అందరు కలిపి చాలా బంధువర్గం ఉంది. ఆ వీధి వీధి అంతా వాళ్ళ బంధువర్గమే. కానీ వాళ్ళల్లో ఒక్కరు కూడా ముందుకు రాలేదండి మాకు సపోర్ట్ పలకడానికి. ఎందుకంటే వాళ్ళకు భయపడ్డాడో భయపడ్డారో లేకపోతే వాళ్ళతో మళ్ళీ మనం ఎందుకు శత్రుత్వం పెంచుకోవాలనుకున్నారు. ఏదేముంది బయట కదా, ఉంటే వింటే ఒక్క ఆమెతోనే కదా మనకు పగ అని అనుకున్నారు. ఏదో మరి మొత్తానికి మాకు ఎవరు సపోర్ట్ రాలేదు, మా ఆస్తి మాకు రాలేదు. మేము ఇప్పుడు మా ఇల్లుని పోగొట్టేసేసుకొని ఇప్పుడు మాకు ఏమి లేకుండా మా పిల్లల మీదే, మా పిల్లలు సంపాదించే దాని మీదే, మా కొడుకు సంపాదించే దాని మీదే ఒక చిన్న ఇల్లు ఇక్కడ కొనుక్కున్నాం మేము, అపార్ట్మెంటు, అందులో ఉంటున్నాము. ఆ భగవంతుడి దయ వల్ల మేము ఈ ఇంట్లో ఉంటున్నాం. కానీ ఆ పరిస్థితి కూడా లేనందువల్ల, అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ బిడ్డలను నేను చదివించుకోబట్టి మేము ఈ మాత్రమన్నా ఇల్లు కట్టుకోగన్నాము. మీరు కూడాను ఇట్లాగే చదువు చదువు ఉన్న దగ్గర లక్ష సరస్వతి ఉన్న దగ్గర లక్ష్మీదేవి ఆటోమేటిక్గా వస్తుంది అన్న విషయం మీద మీకు ఇది వివరిస్తున్నాను. అట్లాగే మా పిల్లలు చదువుకోకపోతే వాళ్ళు ఏ కూలో నాలో చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే మేము ఎలా ఉంటామో ఒకసారి మీరు ఊహించుకోండి. అట్లాగే మీకు ఇలాంటి పరిస్థితులు మీకు ఎదురుపడితే మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి. కాబట్టి మీరు ముందుగానే అన్నీ కూడా, మా వారు హఠాత్తుగా చనిపోతారని మాకు తెలియదు కదండి, ఆయన ఆయనకి తెలియదు. కానీ అంతకుముందు ఎన్నోసార్లు ఆయన ఆ ఇల్లు అమ్మాలనుకొని మేము ఇక్కడ బెంగళూరులో ఇల్లు కొనుక్కోవాలని చాలాసార్లు ట్రై చేశాడంటే ఆమె పడనీలేదు. తెలంగాణ విడిపోతుంది, మనకి హై అది తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయిపోతుంది, మనకు భూములు ధరలు పెరుగుతాయి అని చెప్పి మా వారిని ఆపేసి మాటలతోటి మభ్యపెట్టి అమ్మనీయలేదు. కానీ అప్పట్లో అమ్మున్నా కూడాను మా ఆస్తి మాకు వచ్చిండేది. కానీ ఇంత దుర్మార్గం చేసింది కదా మా ఆడబిడ్డ, ఇది నేను ఎప్పటికీ చచ్చిపోయేదాకా నేను మర్చిపోనండి, చనిపోయేదాకా నేను మర్చిపోను. నేను చనిపోయినా కూడాను ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీరు గుర్తుపెట్టుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. ఎవ్వరు మీరు ఎవ్వరు కూడాను ఇలాంటి పొరపాట్లు చేయకుండా మీ దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలా అన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని మీ భర్త కానీ, మీ పెద్దవాళ్ళు కానీ, అత్త కానీ, మామ కానీ వీళ్ళందరూ ఉన్నప్పుడే మీరు పరిష్కరించుకోండి మీ విషయాలు. ఇప్పుడు ఏ నా పక్క ఎవరు మాట్లాడినా వాళ్ళకి విరోధులు అవుతారన్న భయంతోనో ఏమో మరి మా ఇల్లు మాకు కాకుండా చేసేసారు. కాబట్టి ఈ విషయం మీకు మీకన్నా చెప్దాము అన్న విషయంతో విధానంతో నేను ఈ విషయం చెప్తున్నాను. ఇది ఎంత బాధతో చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. ఈ రోజుకైతే నేను ఉంటానండి. మళ్ళా ఒక విషయంతో మేము ముందుకు వస్తాను.